సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఇచ్చింది అని మా మాదిగ సోదరులు అనకం ఇది మానేసుకోవాలి. సుప్రీంకోర్టు తీర్పును ఐదు వందల పేజీలు ఉంది, చదివినరా మీరు? చదివినరా లేదా? బీసీలలారా, బీసీ నాయకులారా, మీరు వచ్చి మాట్లాడుతున్నారు మేధావులని. మేధావితనం ఎడ ఉందా మీది? మీరు ఐదు వందల పేజీలు చదివితే ఆడ మీకు గుర్తుంటుంది. అది చదవకముందే మాదిగలకు అన్యాయం అయిపోయింది, వర్గీకరణ చేయమని చెప్పింది. వర్గీకరణ ఏడ చెప్పిందయ్యా సుప్రీంకోర్టు? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఇదే మోడీ కుట్ర, బీజేపీ కుట్ర ఇది. బీజేపీ కుట్ర చేసి మోడీ గారు న్యాయమూర్తులను ఏడు మంది న్యాయమూర్తులతోటి మాట్లాడి ఏదో మీకు నామినేట్ పోస్టులు ఇస్తా ఇది ఇస్తా అని చెప్పి వాళ్ళతోటి చిన్నగా సూచనలు ఇప్పించింది. కానీ వర్గీకరణ చేయమని ఎక్కడ చెప్పలేదని కూడా మేము మాట్లాడుతున్నాం. వర్గీకరణ మందకృష్ణ మాదిగ ఏమంటాడు? ఆయనే మాట్లాడతాడు. వర్గీకరణ అయితే వర్గీకరణ చేస్తున్నాం, చేస్తే ఎవడు ఆపలేడని ఆయన్నే అంటాడు. వర్గీకరణ ఆపేదే మాలలని అడ్డుపడుతున్నారని మళ్ళీ ఆయన్ని అంటాడు. ఈ డబల్ మీనింగ్ ఏంటికి, ఈ కథలేంటికి మాట్లాడేది? కృష్ణమాదిగ మానుకో. మాలల్లో వీణ అవాకులు శవాకులు గీట పేలిందంటే ఈడికే మస్తుగా మాట్లాడినావు. నీవు బీజేపీ కార్యకర్తవు, బీజేపీకి అమ్మడపోయి బీజేపీ కార్యకర్త అయ్యి నీవు అమాయకులైన మాదిగలను మోసం చేస్తున్నావు. నీవే కరెక్ట్గా ఉంటే ఆ మోడీ గారు, నీవు విశ్వరూప సభ పెట్టినప్పుడు మోడీ వచ్చిండు. ఆ మోడీ వచ్చినప్పుడు ఏడ్చి అన్యాయం జరిగింది మాదిగలకని నీకు హామీ ఇచ్చిన అన్నాడు మోడీ. హామీ ఇచ్చినతోటి అదే మోడీతోటి చేపించుకో. నీవు కావాలని సావు డప్పు, మాలలకు సావు డప్పు కాదు, నీవు మోడీ కొట్టు సావు డప్పు, నీవు వెంకయ్యనాయుడు కొట్టు సావు డప్పు, అమిత్ షా కొట్టు సావు డప్పు. నువ్వు సావు డప్పు ఎవరు కొడతావు? వాళ్ళు మీరు చేయలేదు వర్గీకరణ అని వాళ్ళ కొట్టు సావు డప్పు మాట ఇచ్చింది కదా. దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళతోటి సావు డప్పు కొట్టాలని అదే కోరుకుంటున్నాం మేము. అందుగురించనే మాలల మీద మీరు చాలా తీవ్రమైన ఇష్టం కక్కుతున్నారని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కుటుంబం, ఇదే కుటుంబంగా ఆ కుటుంబం మీదే పడినావు నువ్వు. ప్రింట్ మీడియా ఆయన తోట ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఆయన తోట ఉంది, కోట్ల డబ్బులు ఉన్నాయని అంటే నీకు ఇంతనన్నా లేదా? దళితుల మీద నువ్వు మాట్లాడతావా? మీ ఒళ్ళు లేరా? రాయ నరసింహ ఉన్నాడు, కడియం శ్రీహరి ఉన్నాడు, మోత్కపల్లి నరసింహులు ఉన్నాడు, మీ ఒళ్ళు ఎంతమంది లేరు? మాదిగల మీద మాట్లాడే హక్కు నీవు మాలల మీదే దూషిస్తుండవే, నీకు ఇంత ఇష్టం కాకుతుండవు. వెంకటస్వామి కుటుంబం మీద నీవు ఇంత డబ్బు ఉందని ఉండకూడదా? అది మీడియా ఉండకూడదా? ఎప్పుడు ఉండాలి మీ లేకనే? ఇది మానుకో నీవు కృష్ణమాదిగ గారు, నీవు ఇది అవాకులు సెవాకులు మానుకో. మీకు ఎంత దమ్ముంటే మీరు బీజేపీ రెడ్లతోటి, బీజేపీ న్యాయవాదులతోటి, అరే న్యాయవాదుల మీరు రెడ్ల మాలమాదిగల మధ్య వచ్చి మాట్లాడతారా మీరు? కొంచెమన్నా మానవ సిగ్గుండాలే. అందుగురించి అంటే మీరు దయచేసి ఈ కృష్ణమాదిగల